కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే జరిగి అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా విజయము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీకే నారాధనా. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న చున్న నా యేసయ్యా నీకే నారాధనా. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. ఈ రాత్రికాలపు వాక్య ధ్యానాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదువుదాం. తిమోతికి రాసిన అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదాం. చదువుదాం. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు గలవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ సదుద్దేశము జరిగింపవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై వాడబద్దలైన వారి వల్లే చెడి ఉన్నారు. ఆమేన్. ఈ రాత్రికాల సమయాన నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రత్యేకమైన వందనాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, ఈ దిన ప్రత్యేకమైన అంశం మన మనస్సాక్షి యొక్క పాత్ర. మన జీవితంలో మన మనస్సాక్షి యొక్క పాత్ర. మనస్సాక్షి ఏం చేస్తుంది మన జీవితంలో?
చూడండి, మన జీవితంలో మనస్సాక్షి ఒక తెలివైన ఒక గొప్ప సలహాదారునిగా మనకు అవసరమైంది. దేవుడు మనకి ఏది ఆదేశిస్తారో ఆదేశించినటువంటి దేవుని ఆదేశాన్ని మనకు అందించడానికి, దేవుని యొక్క ఉద్దేశాలను మన ముందు పెట్టడం కోసం మనలో దేవుడు పెట్టిన దేవుని యొక్క దూత అని చెప్తే బాగుండిద్ది. అంటే మనస్సాక్షి మనకి దేవుని యొక్క సంకేతాలను మనకు అందించి మనలను క్షేమకరంగా ప్రభువు ఆదేశించినట్లుగా ఆలోచించినట్లుగా మనల్ని నడిపించటానికి అనుక్షణం ఆయన సన్నద్ధుడై ఉండటం మన జీవితంలో మనం అర్థం చేసుకుంటాం, గమనిస్తాం. చూస్తే మన జీవితంలో సరి అయినదేది, సరికానిది, అంటే తప్పైనదేది అనే తేడాను గుర్తించటంలో మనకి సహాయపడటానికి ప్రభు మనలో ప్రతి ఒక్కరికి మనకు ఒక మంచి మనస్సాక్షిని ఇచ్చాడు. ముఖ్యంగా విశ్వాసి జీవితంలో మరి మనస్సాక్షి పరిశుద్ధాత్మతో అనుసంధానమై పరిశుద్ధాత్మ యొక్క సాధనంగా మనలో పనిచేస్తారు. కాబట్టి ఈ పరిశుద్ధాత్ముడు మనస్సాక్షిని దేవుని వాక్యంతో, వాక్యపు ఉద్దేశాలతో, వాక్యపు ఆలోచనలతో నింపటం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా ఆ మనస్సాక్షిని ఈ వాక్యం చేత పరిపక్వత చెందింపజేస్తాడు. ఒక మెచ్యూర్ మైండ్తో, మెచ్యూర్డ్ కన్ కాన్షియస్ తోటి నింపటం జరుగుతుంది. అప్పుడు ఈ మనస్సాక్షి దేవుని యొక్క ఆత్మ ఉద్దేశాలకి త్వరగా స్పందించడానికి పదును పెట్టబడుతుంది. అందుకే మనస్సాక్షి యొక్క ఉద్దేశ్యం, మనస్సాక్షి యొక్క నిర్ణయం మనం తీసుకుంటున్నప్పుడు అది దేవుడి నుంచి పంపబడిన చక్కటి శ్రేష్టమైన సూచనలు. దీని ద్వారా మనం మన జీవితాల్లో దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ఇష్టాలను నిర్వహించడం ద్వారా మనం దేవునికి అనుకూలమైన వారిమిగా రూపుదిద్దబడతాం. ఒకవేళ అలా కాకపోతే, ఆ హెచ్చరికను మనం లెక్కలోకి తీసుకోకపోతే, విస్మరిస్తే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మనం అనుభవించాల్సి వచ్చింది. చూడండి, ఆత్మ మనలో ఏమి చెప్తున్నారు అనే దాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలిగింది మన మనస్సాక్షి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడటానికి మనకి ఒక బలమైన సాధనం దేవుని వాక్యం. వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనస్సాక్షికి అనుసంధానింపజేసి దేవుని యొక్క ఆలోచన ఏందో, దేవుని యొక్క తలంపేందో, మనం ఏది చేస్తే మనకి మేలు జరుగుతుందో, ఏది చెయ్యకపోతే మనకి మేలు జరుగుతుందో ప్రతిదాన్ని స్పష్టంగా అర్థం చేసుకునేటట్లు పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తాన్ని చూడండి, దేవుడు మనలో అంటే మన మనస్సాక్షిలో ప్రత్యక్షపరుస్తూ ఉంటాడు. ఈ విషయాలను మనం చూడండి ఈ మనస్సాక్షి ద్వారా జ్ఞాపకం చేయబడతా ఉంటాం. కనుక మనం ఎంచుకోవడంలో మన మనస్సాక్షి మీద ఆధారపడితే అది ఎంతో క్షేమం. ఈ విషయాన్ని మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ మనం గనుక ఈ విషయాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోలేకపోతే మన యొక్క మనస్సాక్షి దేవుని యొక్క సంకేతాలు, దేవుని యొక్క ఉద్దేశాలు సరైన రీతిలో ఆ దేవుని ఉద్దేశాలకు విలువ కట్టడానికి మనస్సాక్షికి ఇచ్చే సంకేతాలను పట్టించుకోకపోవటం చేత, విస్మరించటం చేత మనస్సాక్షి కూడా బలహీనం అయిపోతూ ఉంటుంది. ఉదాహరణకు మనం చూద్దాం, మన దగ్గరికి ఎవరన్నా వచ్చి మనకు ఒక మంచి సలహా ఇచ్చారనుకోండి. ఒక వ్యక్తికి జలుబు చేసింది, అతను అంత బల్ల బెల్లపు గడ్డ తింటా ఉన్నాడు. ఒక వ్యక్తి వచ్చి ఈ బెల్లం తినే వ్యక్తి దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు బెల్లం తింటే ఆ ముక్కులకి ఆ జలుబు ఆగకపోగా ఇంకా పెరిగిద్దయ్యా, రోగం వచ్చిద్ది, ఇంకా భయంకరమైద్ది, వద్దయ్యా అన్నప్పుడు, నీకు బుద్ధి ఉందా లేదా, నాకు తినాలనిపిస్తుంది, నేను తింటున్నాను, నువ్వెవడు అయ్యా అన్నాడు అనుకోండి. ఆ సలహా ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క మనసు ఏమవుతుంది? కృంగిపోతుందా లేదా?
దేవుని ఉద్దేశాలను మనకు అందించటం కోసం మనస్సాక్షి ఆత్మ ద్వారా పనిచేస్తూ మనకు ఒక బలమైనటువంటి సహాయకారిగా ఉంటున్నప్పుడు ఆయన ఇచ్చే సలహాలను మనం తీసుకోకపోతే ఈ మనస్సాక్షి కూడా నీరు గారిపోతాడు. అంటే ఒక్కసారి కాదు, ఒక్కసారే జరగకపోవచ్చు, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఈ మనస్సాక్షి బలహీనమైపోతూ ఉంటాడు. కాబట్టి మనస్సాక్షి ఏం చేస్తూ ఉంటాడో గమనించాలి. నీతో మాట్లాడతాడు, దేవుని ఆలోచనలు తీసుకొస్తాడు, దేవుని తలంపులు తీసుకొస్తాడు. అందుకే మనస్సాక్షి ఎప్పుడు కూడా దేవుని మనసు కోసం, దేవుని యొక్క ఆలోచనల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ దేవుని యొక్క ఉద్దేశాలను ఎదురు చూస్తూ ఉంటున్నప్పుడు దానికి అనుగుణంగా మనం స్పందించాల్సి వచ్చే సందర్భాల్లో స్పందించకపోతే ఈ మనస్సాక్షి నీరు గారిపోయి బలహీనమైపోయి వెనక్కి తిరిగిపోతూ ఉండటం జరిగింది. వాక్యంలో చూస్తాం, మనస్సాక్షి చచ్చిపోయింది. మనస్సాక్షి చచ్చిపోయే స్థితిలోకి వెళ్తారా ఏమండి? ఖచ్చితంగా జరిగిద్ది. మనస్సాక్షి ఏమైపోతుందంటండి? కొంతమంది మనస్సాక్షి చచ్చిపోతుందంట. ఎందుకంటే ఎన్ని మారులు గద్దించినను ఒప్పుకోనని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నశించిపోవును అనే మాట నిజంగా మనం చూస్తాం. చూడండి, నేను ఇంకొక చక్కటి విషయాన్ని మీ ముందు ఉంచుతాను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో చూస్తాం. అక్కడ ఉన్నటువంటి చక్కటి మాటలు ఉన్నాయి చూడండి. క్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండుటకు పూనుకొనుటయే. ఇంకా పూర్తిగా చదువుదాం. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము మిమ్మును రక్షించుచున్నది. అదే అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుటే కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండుటకు పూనుకొనుట. అంటే మనలో నిర్మలమైన మనస్సాక్షిని పరిశుద్ధాత్మ దేవుడు రక్షణ పొందిన వారి ద్వారా దేవుని కృపలో మనకిస్తారు. ఆయన రక్షణలోకి వచ్చినటువంటి బిడ్డలందరి యొక్క మనస్సాక్షి పవిత్రపరచబడింది. అందరిది కాదు, అందరిది కాదండి. ఈ నిర్మలమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉండేవాళ్ళు ఎవరిదంటే రక్షణ పొందిన వాళ్ళు. ఆయన పునరుద్ధాన మూలముగా చూడండి, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండటానికి మనం ఏం చేయబడతాం? మనం యేసుక్రీస్తు వారి ద్వారా నిర్మలమైన మనస్సాక్షిని కలిగి ఉంటాం. అయితే ఎప్పుడైతే మనం ఈ నిర్మలమైన మనస్సాక్షిని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగపరుచుకుంటామో, ఈ నిర్మలత్వం, ఆ పవిత్రత ఈ మనస్సాక్షిని నీరుగార్చి జీవం లేని మనస్సాక్షిగా మార్చేస్తుంది. ఏమండి, మనస్సాక్షి చచ్చిపోతుంది. అందుకే దేవుని బిడ్డలమైన మనం దేవుని హెచ్చరికల్ని ఎంతో జాగ్రత్తగా తీసుకున్న బద్దులమై ఉంటున్నాం. అవ అలాగున మన గనుక మనం స్వీకరించడానికి సంసిద్ధపడకపోతే దాని వలన ఎంతో నష్టానికి లోనైపోతామన్న విషయాన్ని మనం వాక్యం ద్వారా అర్థం చేసుకోగలుగుతాం. పంతొమ్మిదో వచనం చూడండి. చూడండి, అక్కడ చూస్తే వాక్యంలో గమనిస్తున్నట్లు పంతొమ్మిది, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై వాడబొద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. ఇటువంటి మంచి మనస్సాక్షిని మనల్ని ప్రోత్సాహపరిచే మనిషి మనస్సాక్షి, బలపరిచే మనస్సాక్షి, క్షేమం కొరకు సలహాలు ఇచ్చే మనస్సాక్షిని లెక్క చేయకపోతే, త్రోసివేస్తే, వాడగనక బద్దలైపోతే ఏమవుతుందో, వాళ్ళ జీవితం, విశ్వాస జీవితం బద్దలైపోయి చూడండి చెడిపోయి ఉన్నారు. వాళ్ళంట ఆ పిమ్మట సాతానుకు అప్పగించబడిపోతారంట. ఎందుకంటే వాళ్ళ స్థితి అంత ఘోరంగా మారిపోయింది. మనం మనస్సాక్షి చేత గద్దించబడి పవిత్రమైన కార్యాలను నిర్మలమైన మనస్సాక్షితో ప్రభువుని అనుసరించటం కోసం దేవునికి అప్పగించుకోవాలి. ఈ రాత్రికాల సమయాన అటువంటి మంచి మనస్సాక్షిని దేవుడు మనకిచ్చినట్లు ప్రభు సన్నిధిలో మనమంతా ప్రార్థన చేద్దాం. దేవుడు అటువంటి మంచి మనస్సాక్షిని మనలో నిరంతరం పనిచేసేటట్లుగా ప్రభు మనకు తోడుండి నడిపించాలని మనమందరం ప్రభువును వేడుకుందాం. అటువంటి కృప సమృద్ధిగా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. రేపటి పునరుద్ధానపు ఆరాధనల కోసం దేవుని యొక్క సన్నిధి బలమైన రీతిలో మనతో ఉండునట్లు, సమస్త విధాల దీవెనకరంగా చేయనట్లు ప్రార్థన చేద్దాం. ప్రభువా వందనాలు, స్తుతులు.
స్తోత్రాలు తండ్రి. మా మనస్సాక్షి నిర్మలమైన మనస్సాక్షిగా మేము మంచి మనస్సాక్షిని కలిగి ఉండునట్లుగా ప్రతి నీ ఆలోచన మా మనస్సాక్షిని నుంచి పొంది మాకు సలహాలు ఇస్తున్నప్పుడు అంగీకరించగలిగిన మంచి మనసు మాకు ఇచ్చి నీ చిత్తానుసారంగా నడిపించబడినట్లు కృప దయచేయండి. ఈ రాత్రికాలం దీవెనలతో నింపండి నాయన. వాక్యం వెంటన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. అలాగే ప్రభువా జ్ఞాపకం చేసుకోండి నాయన, మరి మా సంఘ బిడ్డలందరినీ రేపటి దినానికి సంసిద్ధపరచండి. నీ సన్నిధిలో ఆరాధనలో ఉండటానికి సహాయం చేయండి ప్రభువా. దయగలిగిన నీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఆరాధనలన్నింటిలో తోడుగా ఉండండి. మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి సకల పరిశుద్ధులకు తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.